శ్రీవైకుంఠ విరక్తాయ స్వామి పుష్కరిణీ తటే రమయా రమమానాయ వెంకటేశాయ మంగళం. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. వైకుంఠాన్ని విడిచిపెట్టి భూమిపైకి దిగివచ్చి స్వామి పుష్కరిణీ తీరాన సాక్షాత్తు ఆ శ్రీమన్నారాయణుడు శ్రీదేవి భూదేవులతో నిత్య కళ్యాణం పచ్చతోరణాలతో ప్రతిరోజూ కూడా మురిసిపోతూ ఉంటాడు. తిరుమల క్షేత్రంలో శ్రీ వెంకటేశ్వర స్వామివారు ప్రతిరోజు కూడా కళ్యాణం చేసుకుంటూ ఉంటాడు. ఎందుకు ఆయనకు అంత సరదానా? మనందరికీ జీవితంలో ఒక్కసారి వివాహం జరుగుతుంది. మరి ఆయనకు మాత్రం ప్రతిరోజు కళ్యాణమే. అలా ఎందుకు? అసలు ఈ శ్రీనివాస కళ్యాణంలో దాగి ఉన్నటువంటి అంతరార్థమేంటి? ఈ కళ్యాణోత్సవం కేవలం ఒక వేడుకేనా, లేదా స్వామివారు భక్తులకు ఏదైనా గొప్ప సందేశాన్ని అందులో ఇమిడ్చి అందిస్తూ ఉన్నారా అన్నది ఇప్పుడు తెలుసుకుందాం. వివాహం అనేది మానవులకు మాత్రమే వర్తిస్తుంది. కళ్యాణం అనేది భగవంతుడికి మాత్రమే వర్తిస్తుంది. అందుకే చూడండి, శ్రీనివాస వివాహం అని అనరు, శ్రీనివాస కళ్యాణం అని అంటారు. పార్వతీ పరమేశ్వరుల వివాహం అని అనరు, పార్వతీ పరమేశ్వరుల కళ్యాణం అని అంటారు. పెద్దలు ఈ కళ్యాణం అనే పదాన్ని ఎందుకు వాడతారు అంటే, కళ్యాణం అని అంటే మంగళం అని అర్థం. ఏంటి మంగళం? జననం మరణం అనే చక్రంలో తిరుగుతున్నటువంటి జీవుణ్ణి స్వీకరించే తరుణమే కళ్యాణం. చూడండి, లక్ష్మీదేవి వైకుంఠాన్ని వదిలి భూమిపైకి వచ్చేస్తుంది. మనము కూడా ఈ భూమిపైకి వచ్చాము. లక్ష్మీదేవి వచ్చి తపస్సు చేస్తుంది భూమిపైన. శ్రీనివాసుడు వైకుంఠాన్ని వదిలి భూమిపైకి ఒక మానవుడిగా దిగివచ్చి లక్ష్మీదేవిని భూదేవిని కళ్యాణం చేసుకుంటాడు. మనం కూడా భక్తితో ప్రేమతో భగవంతుణ్ణి ఆరాధిస్తే మనల్ని స్వీకరించడానికి భగవంతుడు మన దగ్గరకు దిగి వస్తాడు అన్నది ఇందులోని అంతరార్థం. భూమిపైన జన్మించిన జీవులందరూ కూడా స్త్రీలే. భగవంతుడు ఒక్కడే పురుషుడు. ఆ పురుషుణ్ణి మనమందరం చేరుకోవాలి. ఆ తత్వమే ఈ శ్రీనివాస కళ్యాణంలో పరమాత్మ మనకు బోధిస్తున్నటువంటి తత్వం. లక్ష్మీదేవి కృపకు దయకు ప్రతిరూపం. భూదేవి ఓర్పుకు సహనానికి త్యాగానికి ప్రతిరూపం. దీనిని మనం కూడా అలవాటు చేసుకుంటే శ్రీనివాసుడు మనలందరినీ కూడా పెళ్లాడుతాడు.
సర్వజీవులందు శత్రుమిత్రులందు కృపతో దయతో ఉండాలి. అహంకారంతో జీవించకూడదు. రెండవది, భూదేవిలా ఓర్పుతో ఉండాలి. త్యాగబుద్ధితో నీ వల్ల ఇతరులకు ప్రయోజనాన్ని ఇవ్వడమే కానీ నీ వల్ల నష్టపోకూడదు, బాధపడకూడదు. ఒకవేళ నీకు అపకారం చేస్తే కూడా నీవు భూదేవిలా ఓర్పుతో ఓర్పును వహించి నీకు అపకారం చేసే వారి యొక్క బుద్ధి మార్చమని పరమేశ్వరుణ్ణి వేడుకుంటూ దయతో ఓర్పుతో జీవించడం ప్రయత్నించాలి. అలా శ్రీదేవి భూదేవుల యొక్క తత్వంతో జీవించినట్లయితే నిన్ను స్వీకరించడానికి సాక్షాత్తు ఆ శ్రీనివాసుడే వైకుంఠాన్ని విడిచిపెట్టి నీ దగ్గరకు దిగివస్తాడు. ఇక శ్రీనివాస కళ్యాణంలో కుబేరుడి దగ్గర అప్పు చేసి కళ్యాణం చేసుకున్నాడు అని మనం చదువుతూ ఉంటాం. దాని అంతరార్థం ఏంటి అంటే, అప్పు అంటే రుణం. రుణం అంటే మనం చేసిన కర్మ రుణాన్ని, ఆ కర్మ రుణాన్ని కూడా శ్రీనివాసుడు స్వీకరిస్తాడు, శ్రీనివాసుడు దానిని భరిస్తాడు అని అర్థం. శ్రీనివాస కళ్యాణంలో శ్రీదేవి భూదేవులకు మాంగళ్యధారణం చేసేటప్పుడు మనమందరం కూడా భావించవలసింది ఏంటి అంటే, శ్రీదేవిని భూదేవిని శ్రీనివాసుడు పక్కన కూర్చోబెట్టుకొని మాంగళ్యధారణం చేసేటప్పుడు నన్ను కూడా స్వామి, నన్ను కూడా నీవు నీ పక్కన కూర్చోబెట్టుకొని ఎప్పుడు నన్ను స్వీకరిస్తావో అనే కళ్యాణాన్ని తిలకిస్తూ మన కన్నుల వెంట నీరు ఒక్కసారైనా కార్చాలి. అలా అనుభవిస్తూ అనుభూతితో ఆ యొక్క శ్రీనివాస కళ్యాణంలో ఉన్న తత్వాన్ని స్మరిస్తూ ఆ యొక్క శ్రీనివాస కళ్యాణాన్ని తిలకించాలి. అది ఆ శ్రీనివాస కళ్యాణంలో దాగి ఉన్న రహస్యం. జీవాత్మ పరమాత్మలో ఐక్యమయ్యే అనుబంధమే ఆ యొక్క కళ్యాణం. ఇటువంటి ఆధ్యాత్మికమైనటువంటి విషయాలు తెలుసుకోవడానికి మన ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ బంధుమిత్రులకు ఈ విషయాన్ని తెలియజేయండి. సర్వే జనా సుఖినో భవంతు. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.